C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను వెంటనే పెంచాలి. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆందోళన. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం వికలాంగుల పెన్షన్లను పెంచాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి mrps బషీరాబాద్ మండల ఇన్ఛార్జ్ కృష్ణా మాదిగ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట సోమవారం మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం వెంటనే పెన్షన్లను పెంచాలని, లేదంటే ప్రభుత్వం పెంచే వరకు వెంటాడుతూనే ఉంటామని హెచ్చరించారు. హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లు కావస్తున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతుందని విమర్శించారు. నిత్యావసరాల పెరుగుదలతో అనునిత్యం ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం వెంటనే పెంచాలని డిమాండ్ చేశారు. సంఘం నాయకులు నర్సింలు, రాజు, రవి, కరీం, నారాయణ, జయశ్రీ, చెన్నమ్మ, అల్లపురం శామమ్మ, ఎల్లమ్మ, వెంకటమ్మ, బసమ్మ తదితరులు పాల్గొన్నారు.
దాకా పెంచుకుందాం. 2000 పెన్షన్ 4000 దాకా పెంచాలి. 2000 పెన్షన్ 4000 దాకా పెంచాలి. 4000 పెన్షన్ 6000 దాకా. CM down down, CM down down, CM down down, CM down down. వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత.
తహసీల్దార్ ఆఫీస్ ముందల వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఇంకా రానోళ్ళు కూడా చాలా మంది ఎంతో ఇబ్బందిగా పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మా పరిపాలన వస్తే వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, వికలాంగులకు 6000, వృద్ధులకు 4000, ఒంటరి మహిళలకు కూడా 4000 ఇస్తామని, మా ప్రభుత్వం వస్తే చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనకు ఎలక్షన్ కన్నా ముందు మనకు చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు మనకు ఈడికి 22 నెలలు అవుతున్నది. ఇప్పటిదాకా కూడా మన ఓట్లే వేసినాము, మాకు వస్తే 4000 పింఛన్ వస్తుంది కదా, వికలాంగులు కూడా 6000 పింఛన్ వస్తుంది కదా అని మనం అందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ఓటేసినాము. ఇదివరదాకా కూడా మనకు పింఛన్లు పెంచడం లేదు. 22 నెలలు అవుతున్నది. ఈ సామాన్య ప్రజలు, చేతగానోళ్ళు, వృద్ధులు, వికలాంగులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మాకు వస్తే కదా పింఛన్ అని ఎంతో ఆశతోని కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇది అయి ఓటేసినాము, 22 గడుస్తున్నాయి, ఇంకా కూడా మనకు పింఛన్ పెంచడం లేదు. ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు మనకు ఈ సామాన్య ప్రజలకు, బీద ప్రజలకు, చేతగాని ప్రజలకు పింఛన్ పెంచాలి. ఉండోళ్ళకి ఎవరికైనా ఉంటే వాళ్ళు ఏమన్నా చేసుకుంటే ఎట్లన్నా ఇదవుతారు. ఈ సామాన్య ప్రజలు, చేతగాని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ఆఫీసులో పడి తిరుగుతున్నారు. ఇప్పటి నుంచైనా ఆయన ఈ పేద ప్రజల గురించి, ఈ చేతగాని వాళ్ళు, వికలాంగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి నుంచైనా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వికలాంగులకు, వృద్ధులకు, ఇంకా చాలా మంది గ్రామాలలో పింఛన్ రానోళ్ళు కూడా ఎంతో మంది అప్లికేషన్ పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. ఈ పింఛన్లు పెంచాలని చెప్పుకుంటూ, ఇంకోటి, ఈ సామాన్య ప్రజల గురించి ప్రభుత్వం చేస్తుందని ఎంతో ఆశపడి ఇచ్చేసిండ్రు. ఇప్పటి నుంచి మన ఏడైనా ఈ సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు అన్యాయం జరిగితే ఈ సామాన్య ప్రజలు సహించరు. ఇప్పటి నుంచి కూడా మేము కూడా సహించము, ఏ దానికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, పింఛను తప్పకుండా పెంచినంతోటి మేము ఈ పోరాటం ఆపమని చెప్పుకుంటూ చెప్తున్నాము. ఇంతట్లో నేను బి కృష్ణ, mrps జిల్లా ఉపాధ్యక్షుడా, వీడికి నేను ముగిసుకుంటున్నాను.